నిజం చెప్పి నోరు నాకు తెలియదు, నిజంగా చెప్తున్నా, గాడ్ ప్రామిస్ తెలియదు. నీ మీద ఒట్టు నాకు తెలియదు.
తెలియదే మెసేజ్ చేస్తున్నావా?
చిలే మెసేజ్లు చేస్తున్నారు అసలు నువ్వు, నాకు అర్థం కాదు.
నేను చేయలేదు రా, నేను చేయలేదు రా నాన్న, నాకు అలవాటు.
చేశానని ఒప్పుకో.
బట్టలు వేసుకున్నా కిందకి వచ్చిన.
ఏ దవడ మీదకి వెళ్ళి ఓవర్ యాక్షన్ చేసినావు అంటే నెలగా.
Why? Because with you my life
ఆమె ఎవరు చెప్పు చెప్పు.
వీడు వాట్సాప్లో డైలీ మెసేజ్ చేస్తున్నాడు, మళ్ళీ నేను చేయట్లేదు, నేను ముందు యాక్టింగ్. కొంచెమైనా సెన్స్ ఉందా?
నానికో
రాఖీ కట్టి సప్పుడు దాకా చెల్లెం చేసుకొని తిరుగుతా, నువ్వు టెంబర్ పడకు, నువ్వు కాలిపిడి ఏందంతా.
మెసేజ్లో ఏమో క్యూటీ అంటారు, ఇప్పుడేమో అక్క అంటారు.
నా నోటకెళ్ళా మాటలు వస్తాయి ఆ ప్రణతి చెప్పు.
ఎవడో తెలుసు,
అరే నేను మాట్లాడినా
ఎవరికి తెలుసు?
ఎవడకు తెలుసు, ఎవడకు తెలుసు?
మాట్లాడా,
ఒంటికి చెప్తే ఫీల్ అవుతావు అని అంటాడు,
మమ్మీ అంట, బాగున్నావంట, క్యూట్గా ఉన్నావు.
నేను నిన్న అన్నప్పుడు నన్ను అట్లా.
నా హెయిర్ బాగుంటుంది అంట. చూడు చూడు, ఇప్పుడు చూడు, ఇప్పుడైనా నమ్మవా?
కానీ ఎప్పుడు చెప్తున్నా నేను చూడలేదు.
ఇప్పుడైనా నమ్మవా నువ్వు? ఇప్పుడు కూడా అంటున్నాడు, నీ ముంగటే అంటున్నాడు చూడు.
Hey guys, welcome to our channel Pranathi Official. So తిన మీరు చూసే ఉంటారు కదా, స్నేహ అనమాట. తిను వచ్చేసి నా friend. So last time tea గ్లాసాలో టిల్లుబాయ్ మీద ప్రాంక్ అయితే చేసినారు కదా. సో ఇప్పుడైతే క్రేజీ అంటే క్రేజీ ప్రాంక్ చేయబోతున్నాం నాని మీద. సో తిన్ని ఎందుకు పిలిపించానంటే టిల్లుబాయ్ అయితే చాలా డేస్ నుంచి మాకు కలవట్లేదు. టిల్లుబాయ్ అయితే చాలా డేస్ నుంచి మాకు కలవట్లేదు. సో తనని కలవడానికి అని చెప్పేసి వెళ్దాం అనుకుంటున్నాం. సర్లే ఈ గ్యాప్ లో కొంచెం టైం ఉంది, సో భరత్ బ్రో వాళ్ళందరూ రావాలి, దాని గురించి కోసం అని చెప్పేసి అని కొంచెం టైం ఉందని చెప్పేసి ఇప్పుడు నాని మీద అయితే వీడియో కొడదాం అనుకుంటున్నాం అనమాట. సో వీడియో ఏంటంటే తన మీద ప్రాంక్ ఏంటంటే తినకి మెసేజ్ చేసినట్టు, నాని తినకి మెసేజ్ చేసినట్టు తిను తనతో గొడవ పెట్టుకుంటది. సో నేను రియాక్ట్ అవుతుంది దాని మీద, నువ్వు ఎందుకు ఆ అమ్మాయికి మెసేజ్ చేసావని. సో కంటెంట్ అయితే ఇది. అసలు నాని ఎలా రియాక్ట్ అవుతాడో, అసలు తిని ఎలా చేస్తుందో చూద్దాం. అసలు నానికైతే కాల్ చేసి కిందకైతే పిలుస్తా, అసలు నువ్వు ఎందుకు మెసేజ్ చేసావు ఆ అమ్మాయికి అని చెప్పేసి. సో తను ఎలా రియాక్ట్ అవుతాడో చూద్దాం. ఇప్పుడు కాల్ అయితే చేస్తున్నా. రేపట్లే గాయస్. హలో,
చెప్పురా.
ఏడునో?
ఇంట్లో నా కిందకి దిగుతున్నావు.
ఏ ఏడికి పోతున్నావు?
ఎడికి పోతున్నావు?
పోదామన్నా నేను మర్చిపోయినావా?
ఓ అవును కదా, సారీ. ఓకే దా ఒకసారి కిందకి రమ్మ, దా అర్జెంట్ రా, పని ఉంది దా.
నువ్వెందుకు వచ్చావు? నేను వస్తున్నా పిక్ చేసుకోవడానికి.
సచ్చావు నా చేతిలో దా.
నేను వస్తున్నా పిక్ చేసుకోవడానికి. నువ్వు ఎందుకు వచ్చావు?
ఏ రా ఫస్ట్ కిందకు, ఓవరాక్షన్ చేయకు.
ఏమైంది నీకు? ఆకలితుందా?
వస్తావా రావా? చేసే తమాషా సరిపోతలేదా ఇప్పుడు నాకేమన్నా నువ్వు?
చాక్లెట్ తింటావా? నేనేం చేసింది నన్ను అంటావు?
అగో, నువ్వు వస్తావా రావా? ఏంది ఇది మధ్యలో?
వస్తున్నావు వస్తున్నావు.
జల్దీ రా. చూస్తుండండి గైస్, ఇచ్చుకుంటాం ఇప్పుడు ఇద్దరం కలిసి, రఫాడిస్తాం నానిని, రఫాడిస్తాం నానిని.
ఎప్పటి నుంచో మెసేజ్ చేస్తున్నా.
పోదామా?
ఏడికి పోయేది?
కారు తీస్తావు, కార్లో ఇప్పుడే డీజిల్ కొట్టించుకొచ్చినా నేను. చెప్పు ఏమైనా అట్లా లేచా పండుకోలే కానీ చెప్పు.
లేకు ఓవరాక్షన్ చేస్తావు బాగా. ఏం చేస్తున్నా నాని అసలు నువ్వు? అంటే మైండ్ పని చేస్తుందా? ఇప్పటికే మా పెద్దమ్మతో లొల్లి ఇవంటే మళ్ళీ మధ్యలో ఈ బేకార్ ముచ్చట్లు ఎందుకు పెడుతున్నావు నువ్వు?
ఏ నేను నిద్ర కూడా తప్పైంది, రాత్రి తొందరగా వండుకుంటే తప్పైందా? తొందరగా వండుకున్నా, పొద్దుగాల లేచిన, స్నానం చేసిన, టిఫిన్ చేసిన, బట్టలు వేసుకున్నా, కిందకి వచ్చిన.
చేస్తా దవడ మీదకి వెళ్ళి ఓవరాక్షన్ చేసినావు అంటే ఏ నెలగా ఛీ.
అట్లా చెప్పు మళ్ళీ ఎందుకు పిలిచినావు?
ఆమె ఎవరో తెలుసా నీకు?
తెలియదు.
తెలీదా? ఎప్పుడు చూడలేదా?
నేను ఎప్పుడు చూసినప్పుడు చూడలే.
మాట్లాడలేదా కనీసం ఇప్పటిదాకా?
నేను ఎందుకు మాట్లాడతా?
అచ్చా అంటే అంటే
2 months నుంచి మెసేజ్ చేస్తున్నావు కదా వాట్సాప్లో, అది కూడా తెలీదా?
మెంటలా మంచిగా మాట్లాడతావు.
మెంటలా
ఎవరు?
నీ దవడపలు వాస్తాయి ఇప్పుడు చెప్తున్నా నిజంగా.
నైట్ 1 వరకు మెసేజ్ చేయడం తెలుసా?
నాకు తొందరగా వండుకున్నా కదా.
నాకేమో 11 o'clock bye చెప్తున్నావు, దానికేమో 12 o'clock వరకు 1 o'clock వరకు మెసేజ్ చేసుకుంటూ కూర్చుంటున్నావు.
1 వరకు
నాకు ఆమె ఎవరో తెలియదు, నువ్వు కడిగాక అట్లా.
మెసేజ్ చూపి, మెసేజ్ చూపి, మెసేజ్ చూపి ఒకసారి.
ఒక్క రిప్లై చేయకపోతే 10 మెసేజ్ చేస్తావు, నేనెవరో తెలీదా నీకు? తీ ఫోన్ తీ, బయటకు తీ.
బాగుంది కదా. ఎవరు ఫోన్?
నీ ఫోన్ ఉన్నాయి చూపిమంటావా?
అది ఎవరు ఫోన్ అది?
ఒప్పుకో. ఇక్కడ
నేను ఎందుకు ఒప్పుకుంటా?
ఒప్పుకుంటావా లేదా?
మెసేజ్ చేసి కూడా చేయను అంటున్నా.
మెంటలేమన్నా? అబ్బో ఏంది రక్షాబంధన్ రాఖీ కట్టమని కట్టించుకుంటా, ఏమో నాకు తెలియదు.
2 months నుంచి ఎవరు చేస్తున్నారు మన మెసేజ్?
నేనేం చేయలే, నాకు తెలియదు.
నీ ఫోన్ నుంచే కదా వచ్చేవి.
నువ్వు ఎవరైతే అమ్మాయి చేస్తున్నావు ఆ పిల్ల ఈ పిల్లే, వేరే పిల్ల ఎవరో కాదు, ఆమె మా ఫ్రెండే చూపించింది, చెప్పింది.
మెంటరా? ఊరుకో. ఓకే సరే మంచిది.
ఉన్నాయి చూపిమంటావా మళ్ళీ?
చూపు
ఇప్పుడు చూపియండి నువ్వు ఫస్ట్ ఒప్పుకో.
ఎందుకు మళ్ళీ ఇజ్జత్ ఖరాబ్ చేసుకోకు మళ్ళీ, ఎందుకు చిల్లర బిహేవ్ చేస్తావు?
ఓకే గొర్రె, అన్ని మెంటల్ మెంటల్ పనులు చేసుకుంటా. ఆమె ఎవరో నాకు తెలియదు, మళ్ళీ మీ ఫ్రెండే అంటున్నావు.
తెలియకుండా మెసేజ్ ఎట్లా చేస్తున్నారు అసలు నువ్వు? నాకు అర్థం కాదు.
నేను చేయలేదు రా, నేను చేయలేదు రా నాన్న, నాకు అలవాటు.
చేశానని ఒప్పుకో. వాట్సాప్లో చేస్తున్నావు కదా డైలీ, నువ్వే కదా.
నా నెంబర్ చెప్పు ఒకసారి.
నీ నంబర్ నేనెందుకు చెప్తా? నువ్వు ఒప్పుకుంది నేనెందుకు చెప్తా? నువ్వు ఒప్పుకో ఫస్ట్. ఒప్పుకుంటే కదా చెప్పేది.
ఏడికెళ్ళి పట్టుకొచ్చినా
<laughs>
ఒప్పుకోను.
కోపం తెప్పియకు Nani.
ఒప్పుకోబే, నువ్వు చేసిన వాడిని ఒప్పుకో.
అగో బే బామ్మర్ది అంటున్నామే ఇను, అగో బే బామ్మర్ది అంటున్నామే ఇను. మేమేం తిడుతుంటే నువ్వేం చేస్తున్నావు?
నువ్వు చేసిన పని ఎట్టుంది మళ్ళా?
ఏం చేయలేదంటే
వీడు వాట్సాప్లో డైలీ మెసేజ్ చేస్తున్నాడు, మళ్ళీ మళ్ళీ నేను చేయట్లే, నేను ముందు యాక్టింగ్ చేస్తున్నాడు. కొంచెమైనా సెన్స్ ఉందా?
Nani కోపం,
రాఖీ కట్టి సప్పుడు దాకా చెల్లెం చేసుకొని తిరుగుతా, నువ్వు టెంబర్ పడకు, కాలిపిడి ఏందంతా గలీజన్ పంచాయతీ.
ఒప్పుకోమని చెప్పి నవ్వుతావేంటి?
ఒప్పుకో ఒప్పుకో అంటే ఏం ఒప్పుకోవాలి, ఎందుకు ఒప్పుకోవాలా?
నువ్వు చేసే పనికి కనీసం కోపం కూడా రావట్లేదు నాకైతే. కోపం కూడా రాలేదు నీ ముఖం చూస్తాను.
నా ముఖం చూసి ఎవరైనా నవ్వుతారు. నువ్వు ఎవరేం చెప్పు, ఎందుకు పట్టుకొచ్చినావు? ఆ పిల్లి బాయ్ వెయిట్ చేస్తూ పోవాలి, వెయిట్ చేస్తారు మనమే కలవాలని.
తెలియదా పిల్లగా నీకు? నిజంగా ప్రామిసెస్ చెప్పి పిల్లలు తెలియదా నీకు?
నాయనమ్మ మీద ఒట్టు, మీ అమ్మమ్మ మీద ఒట్టు.
అన్నీ అబద్ధాలే. నువ్వు మా
ఛీ, నిజంగా ఎంత మంచిగా అనుకున్నా తెలుసా? నిజం చెప్తున్నా నేను.
మొత్తం మహిళా మండలి వచ్చింది మళ్ళీ దిగి నేనేం చేయలేదన్నా కానీ
చెప్తే ఫీల్ అవుతావు అని అంటాడు,
మమ్మీ అంట, బాగున్నావంట, క్యూట్గా ఉన్నావు.
నేను నిన్న అన్నప్పుడు నన్ను అట్లా
నా హెయిర్ బాగుంటుంది అంట.
అని హెయిర్ నిజంగానే బాగుంది.
చూడు చూడు, ఇప్పుడు చూడు, ఇప్పుడైనా నమ్మవా?
కానీ ఎప్పుడు చెప్తున్నా నేను చూడలేదు.
ఇప్పుడైనా నమ్మవా నువ్వు? ఇప్పుడు కూడా అంటున్నాడు, నీ ముంగటే అంటున్నాడు చూడు.
ఒకసారి హెయిర్ టచ్ చేయి, టచ్ ఒకసారి నార్మల్ ఇట్లా చెప్తా.
చేయను,
ఆ హెయిర్ కాదు ఈ హెయిర్, ఇది బాగుందా నేను అలా మీరు నాకేం తెలుసు.
సరే నాకే నచ్చుతలేదు Nani.
అని నచ్చలేదు. ఇట్రా. అన్ని గొర్రె పనులు చేసుకుంటా.
నువ్వే గొర్రె, అందుకే చేస్తున్నావు మెసేజ్.
ఏ ఏం చేస్తారు మీరు?
జుట్టు పట్టుకొని మెప్తున్నావు, ఆ పిల్లని చేయలేపుతున్నావు.
చేయలేపుతున్నావు.
చేయలేపు ఇట్లా గాలి ఊపినా నేను కొట్టలేదు ఆమెను. మొత్తం మెంటల్ వాళ్ళు ఉన్నారు మీరు.
కొట్టడానికైతే వచ్చావు కదా, కొట్టడానికైతే వచ్చాడు కదా.
నేను పోతున్నా ఇట్లాంటి నువ్వు దగ్గర రాక నేను పోతున్నా.
ఒప్పుకో ఫస్ట్, ఇక్కడ వచ్చి
నువ్వు
అరే మళ్ళీ అదే
ఫస్ట్ ఒప్పుకో.
అక్కడ నుంచో, అక్కడ నుంచో వచ్చి అక్కడ నుంచో పో, పో అక్కడ నుంచో.
పాట పాడతారు. ఏంది ప్రణతి ఇదంతా? ఏమి ఎవరు నాకు తెలియదు అంటుంటే మళ్ళీ అమ్మ మాటలు పట్టుకుంటావు. నీకు నాకంటే ఎక్కువ బయట వాళ్ళ నమ్మకమేరా.
ప్రూఫ్స్ ఉన్నాయి కాబట్టి నన్నే నమ్ముతుంది, ప్రూఫ్ లేకపోతే
ఇప్పుడు ఆబ్వియస్ ఆ పిల్ల ప్రూఫ్ చూపిస్తుంది కదా, ఇప్పుడు అది ఇంపార్టెంటా నీకు?
తెలుసు అట్లనే పెడతారు అందరు. ఎవరు నాకేం తెలిసింది? నిజం చెప్పి ఎవరు నాకు తెలియదు, నిజంగా చెప్తున్నా, గాడ్ ప్రామిస్ తెలియదు. నీ మీద ఒట్టు నాకు తెలియదు.
తెలియదే మెసేజ్ చేస్తున్నావా?
చిలే ఇట్లేకు.
అదే తెలియదు అంటుంటే నేను చేయలేదక్క నీకు మెసేజ్, నువ్వు ఆగు, తెలియదు.
మెసేజ్ ఎందుకు చేస్తున్నావు? చూడు అక్క అంట, మెసేజ్లో ఏమో క్యూటీ అంటారు, ఇప్పుడేమో అక్క అంటారు.
నా నోటికెళ్ళా మాటలు వస్తాయి ఆ ప్రణతి.
ఎవడో తెలుసు,
అరే నేను మాట్లాడినా
ఎవరికి తెలుసు?
ఎవడకు తెలుసు, ఎవడకు తెలుసు?
మాట్లాడా
24/7 అమ్మ దగ్గర ఉండవు కదా నువ్వు.
నమ్ముతున్నావు అతను?
వద్దులే, నేను నువ్వు చూసుకోమ్మా, నీది నువ్వు చూసుకో, నీది నువ్వు చూసుకో,
నమ్మవే, నమ్మకు.
నీ మీద ఒట్టు తెలియదు నాకు.
నాకొద్దు, నాకొద్దమ్మా, నీది నువ్వు చూసుకో, మాట్లాడుకొని.
అరే హాయ్ ప్రణతి. ఏంటి ప్రణతి?
ఏంటి
ఓ ఆమె మీ ఫ్రెండ్.
అడిగే అడగమంటూ వెళ్ళిపోతావు.
ఏమడగాలి? ఎలాంటి వాళ్ళని అడిగి నేను ఏం చేయాలి?
అరే అట్లంటుంది కాదు ప్రణతి, మా మమ్మీ మీద ఒట్టు, ఆమె చెప్తున్న అబద్ధాలు అంటుంటే మళ్ళీ ఏ పాట పాడతావు?
ఆ ఒట్టు కూడా అబద్ధమే.
చెప్పు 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 అని చెప్పు.
ఏ చీ అంటాడంటే నేనేదో తెలిసినట్టు, తెలియనప్పుడు రెస్పెక్ట్ ఇవ్వాలి కదా.
ప్రణతి నిజం చెప్పి, నిజం చెప్తున్నా, నాకు ఎవరో తెలియదు.
ఎంత చీప్ గా మాట్లాడకు చీప్
జోకే.
అరే మీ నిజం ప్రాంక్ చేస్తారా చెప్పు.
ఫెలో. నాకు ఏం అవసరం ఇంత టైం పెట్టుకుని ఒక వైపు మా నాన్న దగ్గర వాళ్ళు ఇప్పుడు ప్రాంక్ చేసుకుంటూ కూర్చుంటామా? నాన్న ఇట్లా కనిపిస్తున్నా నీ కళ్ళకి?
అరే తెలియదు అంటుంటే అర్థమవుతలేదా నాకు ఏమెవరో తెలియదు నాకు.
ఏం తెలియదు నీకు? ఏం తెలియదు? ప్రూఫ్స్ కనిపిస్తుంటా అక్కడ.
ఏం చెప్పు, ఎవరు చెప్పు, నాకు తెలియదు, నాకు తెలియదు అని చెప్తున్నా కదా.
మీకు వస్తాడంటే తెలియదు అంటే ప్రూఫ్ చూపిస్తాను నేను.
అగో అసలు మా పిల్లల మీద పోతున్నావేంది? హలో
నాకు
Why? Because with you my life is.
ఆమె ఎవరు చెప్పు చెప్పు. విసిరేస్తా, నెత్తి మీద వేస్తా. ఆమె తెలియదు అంటుంటే, తెలియదు అంటుంటే మళ్ళీ పాట పాడతారు.
ఏయ్!
చెప్పు ఎవరు? అరే
అది పెట్టు.
మళ్ళా నవ్వుతురు, తెలియదు తెలియదు అంటుంటే. అరే నేను ఏం మెసేజ్ చేయగల మళ్ళీ నవ్వుతారు ఇద్దరు.
ప్రాంక్ అన్నా.
అరే ప్లాన్ చేయడానికి ఇదే టైం దొరికిందా నీకు?
ఇట్రా ఇట్రా అక్కడ నుంచో.
నుంచో ఉన్నా.
అప్పుడే కొడుతుంది నాకు, నేను ఏం చేయకముందు అంటున్నాని.
వామ్మో, బండి తీసుకొచ్చి నిజంగానే వేద్దామనేనా?
మనము చెప్తారని
ఆగో ప్లానింగ్ బాగుంది కదా చెప్తారా అంట.
చెప్తలేరు కదా. అది కాదు, మనం ఏం పనికి పోతున్నాం, నువ్వు ఏం చేస్తున్నావు ఇదంతా? నైట్ ఏం మాట్లాడినావు, మా అన్నతో మాట్లాడిందని మంచిగా చెప్పినావు, మళ్ళీ ఇప్పుడేం రోగం పుట్టింది నీకు వీడియోలు కొడుతున్నావు?
అమ్మో నా గుండె ఎట్లా కొట్టుకుంటుంది ఒకసారి, హై లెవెల్లో కొట్టుకుంటుంది.
నేను చూడట్లా, నేను పోతున్నా ఇంట్లోకి.
ఏ, పోవాలి టిల్లని దగ్గర నడువిగా.
వస్తాను, బండి తీసుకొస్తా పోదాం.
బాయ్ అక్క బాయ్ అన్న. ఓకే గైస్ చూసారు కదా ఇలా అయితే అయిందనమాట. సో ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయి, అవన్నీ రిలీజ్ అవ్వాలి. సో అప్పటి వరకు అయితే వెయిట్ చేద్దాం. ఇప్పుడు టిల్లన్ దగ్గరికి వెళ్ళి ఏమైందో ఏంటో ఒకసారి అన్ని మాట్లాడి సో ఆ వీడియోలో కూడా మొత్తం అప్డేట్ ఇస్తాం. ఆ వీడియో వచ్చేసి టీ గ్లాసులో అయితే వీడియో అప్లోడ్ అవుతుంది. Go and watch it guys. Thank you, bye bye.